నెల్లూరు జిల్లా సంగంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. సంగమేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకాలు చేసి అమ్మవారికి పూజలు నిర్వహించారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఎస్పీ బాలికల వసతి గృహంలో విద్యార్థులకు బిస్కెట్లు పంపిణీ చేసి స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని వారు ఆకాంక్షించారు. ఆయన నాయకత్వంలో రాష్ట్రం మరింత అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షుడు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు కోటు కరుణాకర్ రెడ్డి, కర్ణాటి రవీంద్రారెడ్డి, బానా శ్రీనివాసులు రెడ్డి, సంఘం సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, వెంగారెడ్డిపాలెం సర్పంచ్ ఆనం ప్రసాద్ రెడ్డి, అన్నారెడ్డిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు సూరా శ్రీనివాసులు రెడ్డి, కాకు మధుసూదన్ యాదవ్, పట్టాభిరామిరెడ్డి, విజయచంద్ర, విజయకృష్ణారెడ్డి, మంజుల నాయుడు, దయాకర్ గౌడ్, భీమేశ్వర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, రఘురామయ్య, సత్యం, శేషయ్య తదితరులు పాల్గొన్నారు. సంగమేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గునుపూడి గిరి పాల్గొన్నారు.
మన జాతీయ నాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఈ రోజు 75వ వసంతలో అడుగు సందర్భంగా వారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయనకి ఆ భగవంతుడు అష్ట ఆరోగ్యాలు ప్రసాదించి ఆయన పరిపాలన ఇంకా 100 సంవత్సరాలు, ఆయన 100 సంవత్సరాలు మనకి అభివృద్ధికి ఆయన సహకరించాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తూ, ఈ రోజు సంగం శివాలయంలో స్వామివారికి అభిషేకం, అమ్మవారికి పూజ కార్యక్రమం జరిపించి అక్కడ స్వామి ఆశీస్సులు పొంది ఈ రోజు ఇక్కడ మా బస్టాండ్ సెంటర్ లో 75 కేజీలు కేక్ కట్ చేసుకుని సంబరాలు జరుపుకుంటున్నాము. కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యాలతో ఆయన ఇంకా మంచి అభివృద్ధి నవ్యాంధ్ర నిర్మాతకి, ఆ నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాతగా నిలబడి మన అమరావతిని, పోలవరంని, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడతడు. వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు.
జన్మదిన శుభాకాంక్షలు. అభివృద్ధికి ట్రేడ్ మార్క్, సంక్షేమానికి అడ్రస్, నవ్యాంధ్ర రథసారథి, పరిపాలనా దక్షుడు, రాజకీయ దురంధరుడు, స్వాప్నికుడు, సాధకుడు, మా ప్రియతమ నేత పూజ్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ బీదా రవిచంద్ర యాదవ్, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఎమ్మెల్సీ.